రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనం వచ్చేసి praja bhavan దగ్గర ఉన్నాము. revanth reddy గారు కొత్తగా పెట్టిన praja bhavan దగ్గర ఉన్నాం. ఇక్కడికి కొంతమంది చాలా సమస్యలతో వస్తున్నారు. అసలు ఇక్కడ కొంచెం స్పెషల్గా ఉంది. అసలు ఏంది ఇక్కడ అన్న మీ సమస్య ఏందన్నా?
సార్, మాది పెద్దబొంకూరు గ్రామ శివారులోని 4 గుంటల భూమి గ్రామ సర్పంచ్ కార్పాకల సంపత్ కుమార్ కబ్జా చేసుకొని పట్టా చేసుకోవడం జరిగింది, దొంగ రికార్డులు సృష్టించి. అది మా నాన్నగొన్న భూమి, మే కొంచెం లేట్ అవ్వడం వల్ల వాళ్ళు పట్టా చేసుకొని మాకు కాకుండా చేసారు సార్. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
న్యాయం జరిగిద్దని మీ నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉంది సార్. టీఆర్ఎస్ పార్టీలో ఎన్నో అవకతవకలు జరిగినాయి ధరణిలో. ఇది ఇప్పుడైతే ఖచ్చితంగా revanth reddy గారు, సీఎం గారు మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాం సార్.
బాబాయ్ నమస్తే. బాబాయ్, ఏంది మీ సమస్య కూడా ఇదేనా?
నా సమస్యకి 619లో 10 గుంటలు పట్ట చేసుకున్నాడు. 25 గుంటల్లోకి వెళ్ళి 10 గుంటలు పట్ట చేసుకున్నాడు. ఇది ఏందని పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఆయనతోటి మంచిగా మాట్లాడతారు. ఆయనలో వాళ్ళు భుజాల మీద వేసుకొని మమ్మల్ని పట్టించుకుని లేదు. మేము ఆయన అడిగితే మేము ఆయన దగ్గర మీరు ఆయన దగ్గర పోవద్దని మా చేత సంతకాలు తీసుకొని మమ్మల్ని అన్న పోకుండా చేశారు పోలీసు. ఆ సర్పంచ్ని మా భూమి కబ్జా చేసిండు, ఆయన పట్టుకురారని మాది మాకు ఇప్పిండ్రని తహసీల్దార్కు ఆడియో చెప్తే వీళ్ళు కూడా పట్టించుకుంటలేరు. వీళ్ళే వాళ్ళ సొత్తు అయిపోయారు.
అసలు ఏ ఊరు ఆ ఊరు సర్పంచ్ పేరేం పేరు చెప్పండి?
పెద్ద బంకూరు సర్పంచ్
పేదబంకూరు సర్పంచ్ పేరు
కార్పాకల సంపతి. కార్పాకల సంపతి.
అంటే మీ ఊర్లో మీ ఇంకా మీ అనుచరులు ఎవరైనా ఉంటారు కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు ఎవరు తిరగబడలేదు సర్పంచ్ మీదకి?
అందరం దిగబడ్డం. ఆడు దొంగ పనులు చేస్తాడు. దొంగ పనులు ఏంటంటే పోలీసులు ఎమ్మడి పెట్టుకొని పోలీసులను లంచం ఇచ్చి కొనుక్కొని ఇట్లా చేస్తాడు మంది భూములలో.
ఎన్ని ఎకరాల భూమి కబ్జా చేశారు మొత్తం?
ఉంటారు
10 గుంటలు. అందరు సపరేట్ సపరేట్ అన్నాయి, మొత్తం ఒకటే ఊరు.
3 4 సర్వే
ఒకటే ఊరు మొత్తం ఎంతమంది ఎలా జరిగింది, ఎంతమందికి ఇట్లా అన్యాయం జరిగింది?
20-25 మంది కబ్జా చేసిండు.
కేసు ఏం పెట్టారు మరి?
కేసు పెడితే వారు డిఎస్పి పోయిండు, సస్పెండ్ అయిండు, ఆర్డీఓ పోయిండు, తహసీల్దార్ పోయిండు. ఇప్పుడు మొన్న పోలీసులు తీసుకొచ్చి మళ్ళీ కనీళ్ళు పాసిండు.
ఏంటి సార్ మీ సమస్య ఏంటి అసలు? ఇందా నుంచి అరుస్తున్నారు ఇక్కడ.
సార్, నాది సూర్యాపేట డిస్టిక్, నేను ఉండేది అరపల్లి మండలం, నాగారం మండలం కాదు. నేను 2004లో రిటైర్మెంట్ మిలిటరీ నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత ల్యాండ్ కొనుక్కున్నా, భూమి కొనుక్కున్నా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, పాస్బుక్లు వచ్చినాయి, అందులో కాలువ పోయినది, కాలువ డబ్బులు వచ్చినాయి. తర్వాత నాకు 3 సార్లు లోన్ మాఫీ అయింది. నేను తర్వాత ధరణి వచ్చిన తర్వాత ఆ భూమి నాది కాదని అన్నారు. అంటే నా భూమి కానప్పుడు నేను హైకోర్టులో ఆడియో కోర్టులో కేసు వేసిన, ఆడియో కోర్టులో కేసు ఆడియో అండు కదా ఆర్డర్ ఇచ్చిండు, కొట్టేసి కేసు కొట్టేసి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ పాస్బుక్ ఇష్యూ చేయలే. పాస్బుక్ ఇష్యూ చేయకుంటే నిన్న కదా మళ్ళీ ఏం సార్ అంటే నీ ఇయ్యమని చెప్పిండు. ఆ కలెక్టర్ అన్నాడు ఇయ్యను పో అన్నాడు. ఆయన ఇచ్చిన ఆర్డర్ ఆయన క్యాన్సిల్ చేస్తాడు, చేసుకో అని చెప్పి హైకోర్టులో వేసిన ఆర్డర్. హైకోర్టు అంది కదా నీకు ఫస్ట్ పాస్బుక్ ఇష్యూ చేయి, ఒక కలెక్టర్ ఆర్డర్ ఇష్యూ చేసిన తర్వాత ఎందుకు చేయమని చెప్పి ఎంఆర్ఓ తిట్టిండు. తిట్టిన తర్వాత ఒక రోజునే పాస్బుక్ ఇష్యూ చేసిండు. పాస్బుక్ ఇష్యూ చేసిన తర్వాత నిన్న కదా నా భూమి నాకు ఎక్కడ చూపించాలని చెప్పి హైకోర్టు చెప్పిన. హైకోర్టు ఏమన్నది, ఈయన 45 డేస్లో ఈయన భూమి నాకు చూపించని చెప్పింది. అయితే ఎంఆర్ఓ పోయి తీస్తే చూపిస్తా అంటారు కదా, నాకు అధికారం లేదు చేయిస్తాను అంటాడు. వాళ్ళకుందంటే మళ్ళీ కోర్టుకు పో అంటాడు అని తిప్పుతున్నాను.
ఎవరు ఎంఆర్ఓ తిప్పుతున్నాడా?
ఎంఆర్ఓ నేను కలెక్టర్ చెప్పిన, 2 సార్లు కలెక్టర్ చెప్పిన, ఆర్డీఓకి చెప్పిన, ఎంఆర్ఓ చెప్పిన, మళ్ళీ కలెక్టర్ గారు మళ్ళీ కోర్టుకు పో అంటే నేను కోర్టుకు పోదాం అనుకుంటారుకే 45 డేస్ అయిపోయిన తర్వాత వకీలు చెప్పినా కదా కంటెంప్ట్ కేసు ఏం చెప్పిన, వకీల్ అంటే కదా నేను పో అన్నాడు. అంటే ఆ వకీలు ఏంటంటే వీళ్ళు పైసలు ఇచ్చి లొంగపరుచుకుని తెలియదు, బెదిరించి లొంగపరుచుకుని తెలియదు. ఆ వకీలు లొంగపరుచుకొని నా కేసు టెకప్ చేయకుండా చేసిండు.
లాయర్లని బెదిరించారు, లేకపోతే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారో తెలియదు నీకు.
ఆ లాయరు డబ్బులు చేసిండు. ఇక అది పరిస్థితి. అయితే ఇంతకుముందు వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు మా మీదకి వచ్చేవాళ్ళు మంత్రి వాళ్ళ నాయన గుణగాని అంబయ్య, మన హరిచంద్ర ప్రసాద్ డిప్యూటీ ఎంఆర్ఓ, మన బైరపోయిన విఆర్ఓ, వీళ్ళందరూ కలిసి ఈ దందాలు చేస్తున్నారు. వీళ్ళు
ఇది గవర్నమెంట్ ఉద్యోగులు బీఆర్ఎస్కి సపోర్ట్ చేశారు,
సపోర్ట్ చేసిండ్రు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇళ్ళకు జంప్ అవుతారు, వాళ్ళే జంప్ అవుతారు, ఏ పార్టీ వాళ్ళకి. కాబట్టి ఏంటంటే మనకు న్యాయం అనేది చేయాలి. నీకు రికార్డులో ఉంటే నీ రికార్డు ప్రకారం చెయ్యి, నేను కాదనను, నాకు అవసరం లేదు, నాకు ఎంత రికార్డు ఉందో అంత చెయ్యి. నాకు నువ్వు ఉన్న భూమికి నేను రిజిస్టర్ అయిన తర్వాత నువ్వు సాదాభాయం చేస్తా అంటే అది కాని పని. చేసుకున్నారు అన్ని తప్పులు. అది కాక మన నాగారం ఎంఆర్ఎఫ్ పోయి కాక సరిగ్గా ఎంక్వైరీ పెడితే ఆడ ఎంతమంది ఎంఆర్ ఉద్యోగం చేసిరో అంతమందికి ఉద్యోగాలు డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అవుతుంది. అటువంటి పరిస్థితి. కొత్తపల్లి కాడ మా గొల్ల వేరే వాళ్ళని వరిచేని కోసుకొని పోయిండు గుణగాని అంబయ్య, మంత్రి వాళ్ళ నాయన. ఇంకా మా కాడ కోసుకోపోయిర్రు, ఏడిపోయినా బెదిరిస్తుర్రు, కొడుతారు, మమ్మల్ని కొడతారు, మా మీద కేసు పెడతారు.
కొట్టారు కూడా మిమ్మల్ని.
మమ్మల్ని కొట్టలే, వేరే వాళ్ళని కొట్టిండ్రు, వాళ్ళ మీద కేసు పెట్టిండ్రు. నాగా అరవపల్లి కాడ కొట్టిండ్రు, వెంకటస్వామి అబ్బాయిని కొట్టిండ్రు, వాళ్ళ మీద కేసు పెట్టిండ్రు. కాబట్టి ఏం చేస్తాం ఇప్పుడు? ఎస్ఐ అయినా పోలీసులైనా సరే, రెవెన్యూ అయినా సరే, ఏ గవర్నమెంట్ ఉన్న వాళ్ళకి చెప్పి మాట వింటారు కానీ మన మాట వింటారు కదా. ఎంత నీతిగా ఉన్నా కానీ నీతి పనిచేస్తలేదు ఇప్పుడు. ఇక్కడ అబద్ధాలు దొంగతనాలు చేసిన వాళ్ళకే స్థానం ఉంటుంది, మంచి వాళ్ళకి ఎవరికి లేదు.
మీకు ఎప్పుడైనా బెదిరింపులు వచ్చినాయా?
వచ్చి బెదిరించారు, సచిన వాళ్ళకి ఏం కేసు అవుతుంది, ఏమైతే చెప్పు, 4 రోజులు వెళ్ళిపోతే వస్తాం, ఏం చేస్తారా నువ్వు అంటారు. అటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఎక్కడికి పోయినా కానీ మీ తిరగబట్టికి ఇగో 4 ఏళ్ళ నుంచి వెళ్ళి అన్ని కాగితాలు రెవెన్యూ చీఫ్ సెక్రటరీకి ఇవన్నీ ఇచ్చినాం. ఒకటి హైకోర్టు ఆర్డరు, రెవెన్యూ
ఏంది ఇవన్నీ అసలు స్కూల్కి వెళ్ళే పిల్లగాళ్ళు ఉన్న బుక్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర?
అన్నీ దాదాపు 5 సంవత్సరాల నుంచి మొత్తం కాపీలు పెడుతున్నా. నేను తిరగని చోటు లేదంటున్నా కదా. RDO, MRO, RDO, collector, CCL, revenue chief secretary, revenue minister, KCR, KTR, Harish Rao ప్రతి ఒక్క చోట పంపించిన. ఆల్ తిరుగుతున్నా. ఇక కాగితాలు చేస్తున్నా, చేసిరు, చేయకుంటే మా అదృష్టం అయితే పోయలేదు. దేశాన్ని కాపాడుతున్న భూములు గుంజుకుంటున్నారని బాధ తప్ప నాకు ఆ భూమి వచ్చే ఒకటే రాకుండా ఒకటే. అది ఎవరికైనా కాదనుకో, లేకుంటే వాని పేరు కాగితాలు ఉంటే తీసుకురండి, వాని చేయరు. కాగితాలు లేకుండా దౌర్జన్యం చేయటం ఎక్కడిది? కాగితాలు లేకుండా భూములు అమ్ముకుంటారు వీళ్ళు, దొంగ భూములు అమ్ముకొని పట్టాలు చేస్తారు వీళ్ళు. అంతా ఎంఆర్ఓకు మినిమం 200 కోట్లు సంపాదించి హరిశ్చంద్ర ప్రసాద్, హరిశ్చంద్ర ప్రసాద్ ఎంఆర్ఓ ఇంతకుముందు నాగారం చేసిండు, అర్రపల్లి చేసిండు.
ఏ ఎంఆర్ఓ అయినా?
నువ్వు ఏ ఆఫీస్కి పోయి కాక ఇన్కమ్ కావాలన్నా కానీ 300 రూపాయలు అడుగుతాడు. అటువంటి వ్యక్తి పైసలు ఇస్తానంటే నువ్వు పిఎం తింటున్నాడు, అంత ఘోరంగా ఉండేవాడు ఆ ఎంఆర్ఓ. విన్నారా? టీఆర్ఎస్ పక్క టీఆర్ఎస్ మనిషి హరిచంద్ర ప్రసాద్ అంటే నన్ను ఎవడేం చేయలేదు అంటాడు. అటువంటి వ్యక్తిని మనం ఏం చేస్తాం చెప్పు?
నాగారం ఎంఆర్ఓ హరిశ్చంద్ర ప్రసాద్ పేరు మంచిగా ఉంది.
హరిచంద్ర ప్రసాద్, హరిచంద్ర ప్రసాద్ పేరుకి హరిచంద్ర ప్రసాద్, కానీ మొత్తం అవినీతి ప్రసాద్. అటువంటి వ్యక్తి. విన్నారా?
ఇప్పుడు మీకు పిల్లలు ఎవరు లేరా?
మా బాబు ఉన్నాడు, ఆయన పెద్ద ఆయన ఆర్మీ మిలిటరీ, ఆయన లెఫ్టినెంట్ కర్నల్, లెఫ్టినెంట్, ఆయన ఐపీఎస్ క్యాడరు, ఆయన కూడా ఐపీఎస్ క్యాడరు మా బాబు.
ఐపీఎస్ క్యాడరా? ఎవరు మీ పెద్ద అబ్బాయా?
అయినా కానీ అయితేందే ఆ మిలిటరీ, మీరు ఏం చేస్తారా, మీకు ఏం పని అంటారు. అట్లా మారుతున్నారు ఎంఆర్ఓలు కానీ ఏ ఆఫీస్కి పోయినా కానీ రెస్పెక్ట్ అని లేదు. కలెక్టర్ ఆఫీస్కి పోయినా రెస్పెక్ట్ లేదు, ఆడికి పోయినా రెస్పెక్ట్ ఇయ్యరు. ఎందుకంటే మిలిటరీకి ఏముంది, ఆ బార్డర్లో పోయి కూర్చుంటారు అంటారు. బార్డర్లో పోయి కూర్చుంటే మాత్రం తెలుసా వాళ్ళకు? 0 -40 45 చలిలో మేము ఉన్నాం, లేలే దాఖలా 0 -45 చలి. అసలు జాగ్రత్త మేము డ్యూటీ చేసినాము, మాకే రెస్పెక్ట్ లేదు. మన 22 డిసెంబర్ నాడు జరిగిందిగా, చైనా వాళ్ళని గెదింగ్ కొట్టిర్రా ఇండియా వాళ్ళు. ఆడ మా కొడుకు ఉండు అక్కడ వింగ్ కమాండరు, అయినా కానీ స్పందన లేదు. ఏమంటారు, నీ ఇష్టం చేసుకోపో, నువ్వు చెప్పుకుంటే ఆ చెప్పుకుంటే లాస్ట్ మాకు వచ్చి మా అక్కడికే నువ్వు అని చెప్తున్నారు వీళ్ళు. కాబట్టి
అంటే ఇప్పుడు ఒక ఆర్మీ ఉద్యోగస్తులకు సంబంధించిన అలాంటి వారికి కూడా గవర్నమెంట్ న్యాయం చేయట్లేదా?
లేదు, నా ఇంత న్యాయం చేస్తలేరు అధికారులు. ఇప్పుడు పై ఆఫీసర్లు సహకరిస్తుర్రు, కానీ కింద అధికారులు ఉండరు కదా, వాళ్ళు సహకరిస్తలేరు.
ఎంఆర్ఓ విఆర్ఓలు.
ఎంఆర్ఓలు ఇట్లా వీళ్ళు సహకరిస్తలేరు. కలెక్టర్ కూడా చెప్తుండు, కానీ చెప్తుండు కానీ చెప్తే వీళ్ళు చేస్తలేరు. నువ్వు ఆడిపోతే మాకేంది, లాస్ట్కి వచ్చేది మాకాడికే కదా, మేమే చేస్తాం, మేము ఇష్టం చేస్తాం, మనం చేయకుంటే ఏం చేస్తారు? కాబట్టి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతా గంతే కదా, లేదా సస్పెండ్ చేస్తావు గంతే కదా, మాకు కావాల్సింది పైసలు, పైసలు పని చేస్తా అంటుర్రు.
సో చూసాం కదా, నాగారం ఎంఆర్ఓ గారు దాదాపు 200 కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము అనేది అక్రమంగా సంపాదించారంట. అదేకాక ఒక ఆర్మీ జవాన్ తండ్రికి సరైన న్యాయం జరగట్లేదంట నాగారంలో.
నేను ఆర్మీ,
మీరు ఆర్మీనా? మీరు ఆర్మీనా?
నేను ఆర్మీ.
మరి మీకు ఎటువంటి న్యాయం జరగట్లేదు?
ఏం లేదు, మా కుటుంబం మొత్తం దేశ సేవ చేస్తుంది, మా భూమిలో గుంజుకుంటుర్రు. మేమేం చెప్పుకోవాలి చెప్పి ఇక్కడ ఏం చేయాలి? ఇది పరిస్థితి.
సో చూసాం కదా, వాళ్ళ కొడుకు గారు కాదంట, ఈయన కూడా ఆర్మీ అంట. సో ఆర్మీ వ్యక్తులు ఇలాంటి గవర్నమెంట్కి, ఇలాంటి దేశానికి ఎంతో వాళ్ళ జీవితం మొత్తం దారపోసినా సరే వాళ్ళ స్వదేశానికి వచ్చేసరికి, అంటే స్వదేశం మీన్స్ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసరికి వాళ్ళు ఎటువంటి న్యాయం జరగలేదంట. గవర్నమెంట్ కూడా ఎటువంటి స్పందన లేదంట.